హామీలు ఖచ్చితంగా అమలు చేసే పార్టీ బీజేపీయేనని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కిరాణా మర్చెంట్ హాల్లో గురువారం జరిగిన బీజేపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కొత్త వారిని చేర్చుకోవటం ద్వారా సమన్వయంతో పార్టీ బలాన్ని విస్తృతం చేయాలని నాయకులు, కార్యకర్తలకు సూచించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి భోగిరెడ్డి ఆదిలక్ష్మి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ పేదలకు వరాలు ప్రకటించారన్నారు. జీఎస్టీ పన్ను రేట్లు తగ్గించడం ద్వారా నిత్యావసర వస్తువులు, ఔషధాలు, వ్యవసాయ పరికరాలు వంటి ధరలు తగ్గుతాయని పేర్కొన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షురాలు ఐనంపూడి శ్రీదేవి మాట్లాడుతూ దేశం కోసం, సామాన్య పేద ప్రజల కోసం నిరంతరం పాటుపడేది కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వమన్నారు. రాష్ట్ర నూతన అధ్యక్షులు పీవీఆర్ మాధవ్ నాయకత్వంలో చేపట్టిన సారథ్యం కార్యక్రమం అన్ని జిల్లాల్లోనూ దిగ్విజయవంతమైందని పేర్కొన్నారు.
మన మధ్యన ఒక కార్యకర్తగా పనిచేసినటువంటి వ్యక్తి వాళ్ళ కేంద్ర మంత్రిగా ఉన్నారు. మన అదృష్టం. అందువల్ల.
పెన్ను పేపర్ పెట్టి రాసుకుంటే కార్యకర్తలు రారు రారు. దయచేసి ఎవరైనా మండలాధ్యక్షులు కానీ, మండలాలకు ఇన్ఛార్జీలుగా వేశారు ఈ మధ్య నా జిల్లా అధ్యక్షులు వారు కానీ, అలాగే అసెంబ్లీకి ఇన్ఛార్జీలుగా ఉన్నారు జిల్లా ప్రధాన కార్యదర్శి వారు కానీ, కంప్లీట్ ఐదారు రోజుల పాటు జిల్లాల్లో టూర్ చేసినప్పుడు మాత్రమే, గ్రామాల్లో పర్యటించినప్పుడు మాత్రమే కార్యకర్తలు వస్తారు అనేటువంటి విషయం మనందరూ కూడా సీనియర్ నాయకులు అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయండి దయచేసి. అంటే సంఖ్య ఇక్కడ సరిపేసి ఏదో ఒకటి చెప్పేస్తే అవదు దత్తు గారు, మన దగ్గర అన్ని రాతలు కోతలు తీసివేతలు ఉంటాయి, మీకు అర్థమైందా? సంఖ్య ఎక్కువ చెప్పి తక్కువ మంది రావడం వల్ల కార్యక్రమం ఫెయిల్ అవుద్ది. సంఖ్య చెప్పిన దానికన్నా వంద రెండు వందల మంది అదనంగా వస్తే కార్యక్రమం సక్సెస్ అవుతుంది. కాబట్టి సంఖ్య వాస్తవానికి దగ్గరగా ఉండాలి.
కాబట్టి వాస్తవమైనటువంటి ఆలోచన చేసి ఈ భీమవరం కార్యక్రమాన్ని మనంతా కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలి. వాస్తవంగా రెండో తారీఖున జరగాల్సి ఉంది. రెండో తారీఖున కొన్ని కారణాలు రీత్యా చాలామంది రెండో తారీఖున కొంత కంఫర్ట్ తక్కువ ఉందని చెప్పడం వల్ల మన కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేసి.